హైదరాబాద్ నుండి చెన్నై వెళ్లే భారీ వాహనాలకు, ఇతర వాహనాలకు సౌకర్యాన్ని కలిగించే కృష్ణానది మీదుగా నిర్మించిన వెస్ట్ బైపాస్ రోడ్ సంక్రాంతికి పాక్షికంగా అందుబాటులోకి వచ్చింది. వివరాలు ఇలా ఉన్నాయి. గొల్లపూడి నుండి చినకాకాని వరకు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ అమరావతికి, హైదరాబాద్, ఏలూరు వంటి ప్రాంతాలకు నేరుగా అనుసంధానం చేస్తూ ట్రాఫిక్ రద్దీని తగ్గిస్తుంది. ఈ మార్గంలో కొన్ని భాగాలు ఇప్పటికే అందుబాటులోకి వచ్చాయి. ప్రధానంగా గొల్లపూడి, చిన్న అవుటపల్లి మధ్య సర్వీస్ రోడ్ల ఏర్పాటుపై పనులు జరుగుతున్నాయి. దీనివల్ల గుంటూరు వైపు నుండి వచ్చే వారికి నగరంలోకి ప్రవేశించకుండా నేరుగా హైవేలకు వెళ్లే వీలు కలుగుతుంది. గుంటూరు, చెన్నై వైపు నుండి వచ్చే వాహనాలు విజయవాడ నడిబొడ్డులోకి రాకుండా వెస్ట్ బైపాస్ ద్వారా నేరుగా హైదరాబాద్, ఏలూరు హైవేలకు వెళ్ళవచ్చు. చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీన్ మరియు హైదరాబాద్ హైవే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లను ఈ బైపాస్ కలుపుతుంది. గొల్లపూడి నుండి చిన్న అవుటపల్లి వరకు సుమారు ముప్పై కిలోమీటర్ల మార్గం ఇప్పటికే అందుబాటులో ఉంది. వాహనదారులకు అందుబాటులోకి వచ్చింది. గొల్లపూడి నుండి చిన్న అవుటపల్లి వరకు సర్వీస్ రోడ్ల ఏర్పాటుకు అనుమతులు లభించాయి. పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా సంక్రాంతి వంటి పండుగల సమయంలో ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. గుంటూరు వైపు నుండి వస్తున్న వాహనాలు కాజా సమీపంలో వెస్ట్ బైపాస్లోకి ప్రవేశించి గొల్లపూడి మీదుగా హైదరాబాద్ లేదా ఏలూరుకు వెళ్లే హైవేల్లో కలవవచ్చు. గొల్లపూడి జంక్షన్ వద్ద ట్రాఫిక్ ఇబ్బందులను తగ్గించి నగరంలోకి రాకుండా నేరుగా గమ్యస్థానాలకు చేరుకునేలా ఈ మార్గం సహాయపడుతుంది. ఈ రోడ్డు పూర్తిగా అందుబాటులోకి వచ్చేందుకు ఇంకా కొన్ని రోజులు పట్టవచ్చునని అధికారులు అంటున్నారు.